కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అనేది పూర్తి చేసుకోబోతుంది. ఈ ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు ఏంటి? జనాలు ఆశించిన స్థాయిలో కూటమి ప్రభుత్వం పనిచేసిందా? ప్రతి ఒక్క చోట ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు తన ఆలోచన విధానాన్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు ఏమైనా చేశారా? ప్రతి సందర్భంలో ఇదే జనాల్లో 10 మంది కూర్చున్న ఇక్కడ జరుగుతున్న చర్చ. Because of hype, over hype తోటి కూటమి ప్రభుత్వం వచ్చేసింది. రేపొద్దున నిజంగా చెప్పాలంటే డిజాస్టర్ మోడ్లో కూటమి ప్రభుత్వం వెళ్ళబోతుంది అంటానికి చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇక వాళ్ళు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి సందర్భంలో టార్గెట్ చేసుకోవటం, జనాలకి ఏదైనా చేద్దామనే ఆలోచన కంటే కూడా పూర్తి స్థాయిలో ఇదిగో ఇదిగో ఆ కేసు, ఇదిగో ఇదిగో అది ఇది అని చెప్పి రోజు ఏ పేపర్ చూసినా, ఏ మంత్రి నోటి నుంచి విన్నా, ఏ ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం, జనాల్లో అయితే మాత్రం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి మీకు అధికారం ఇచ్చిందనే ఆలోచన అయితే ఉంది. ఇంకోటి ప్రవీణ్ పుల్లట్ల అని చెప్పి ఆయన ఒక సర్వే చెప్పాడు నిన్న రాత్రి. ఆయన పూర్తి స్థాయిలో మొన్న 2024 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అంటే కూటమి ప్రభుత్వం గెలవబోతుంది 5 అని చెప్పి ఒక సర్వే ఇచ్చాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఆయన నిన్న రాత్రి ఒక ట్వీట్ పెట్టాడు, అది ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆయన ఏం పెట్టాడంటే, విజయనగరం ఎంపీ సెగ్మెంట్లో బొబ్బిలి, రాజం అసెంబ్లీ స్థానాలు తప్పితే మిగిలిన 5 అసెంబ్లీ స్థానాల్లో అసంతృప్త స్థాయి అధికంగా ఉంది. రైస్ డీటెయిల్ రిపోర్ట్ అది త్వరలో ఛానల్ వేదికగా అని చెప్పి ఈ ఏడాది పరిపాలనలో విజయనగరం ఎంపీ సెగ్మెంట్లో ఎలా ఉంది పరిస్థితిని పెట్టాడు. ఇంకా ఈయన చెప్పిన విజయనగరం అయినా కానీ యావత్ రాష్ట్రం మొత్తం పరిస్థితి అలాగే ఉంది. యావత్ రాష్ట్రం మొత్తం అలాగే ఉంది. ఇంకోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వీళ్ళ పూర్తి స్థాయిలో కొంతమందికి అర్థం కాకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు. చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు, లోకేష్ గారు వాళ్ళకందరూ బాగా తెలుసు. Because అందుకే వాళ్ళ దగ్గర నుంచి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దగ్గర నుంచి, లేకపోతే TV5 వేదిక వీళ్ళ దగ్గర నుంచి వస్తారు. రేపు పొద్దున్న మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే అనే మాట ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి వస్తుందంటే దాని అర్థం ఏంటంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 40% జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు ఎవరైనా సంప్రదాయ ప్రకారం ఓట్లు వేస్తారు చూడండి, అధికంగా జగన్మోహన్ రెడ్డి గారిని అమిత అభిమానంగా చూసేవాళ్ళు వాళ్ళు మొన్న ఓట్లు వేయాలి. కొంతమంది కార్యకర్తలు దాదాపు 3 నుంచి 5% వ్యక్తులు మొన్న డిఫర్ అయ్యి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. ఎందుకు వేశారు? ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఒకసారి చూపించాలి, మనం కూడా ఆయన మనం పట్టించుకోలేదు అనే ఆలోచనతో కొంతమంది డిఫర్ అయ్యారు. వాళ్ళు మొన్న తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టారు. అది ప్రతి సందర్భంలో జరగదు. ఎన్నికలు అయ్యాక పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తతోటి అటాచ్మెంట్ అయ్యేలాగా గ్రామ స్థాయి, మండల స్థాయి కమిటీలు ఏర్పరచుకుని మళ్ళీ వాళ్ళని యాక్టివ్ చేసుకునే ప్రయత్నాలు ఈ సంవత్సరం మొత్తం సాగించాడు. ఈ సంవత్సరం పూర్తి పార్టీ మీద ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ వాళ్ళని యాక్టివేట్ చేసుకుని మళ్ళీ వాళ్ళని దగ్గర చేసుకున్నారు. మాకు వచ్చిన 40%లో ఒక 5% కొత్త ఓట్ బ్యాంక్ అనేది వచ్చింది. కొత్త ఓట్ బ్యాంక్ వచ్చేసరికి పూర్తి స్థాయిలో మా ఓట్ బ్యాంక్ 40 చేరింది. ఇప్పుడు ఆల్రెడీ 5 ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్ని, లేకపోతే గతంలో మాకు ఎవరైతే ఇబ్బందికరంగా మాకు పార్టీ కోసం పని వాళ్ళందరినీ యాక్టివేట్ చేసుకున్నాం. మొత్తం 45 చేర్చుకున్నాడు. ఇక ప్రజా వ్యతిరేక ఓట్ బ్యాంక్ కోసం ఇప్పుడు పోరాడాల్సింది. ఇక కూటమి ప్రభుత్వం వీళ్ళకి ఈ కార్యకర్తలకు వీళ్ళకి ఇంకా తెలియట్లా, జగన్ అయిపోయింది జగన్ అయిపోయింది అనే ఆలోచనతో వీళ్ళు పరిగెడతా ఉన్నారు తప్పితే, ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద సెటైర్లు వేసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్పితే ఏమాత్రం పని అనేది దూరంగా పెట్టేసుకుంటా ఉన్నారు. ఉదాహరణ ఏం చేశారు? రైతులు గిట్టుబాటు ధర ఏమైనా కల్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం అంత చేశారు కాబట్టి 5% ఓట్ బ్యాంక్ ఎక్స్ట్రా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో కలిసింది.
కనీసం ఈ కూటమి ప్రభుత్వానికి కొత్త ఓట్ బ్యాంక్ కాదుగా, ఉన్న ఓట్ బ్యాంక్ని ఇప్పుడు జార్చుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఉన్న కార్యకర్తలను వాళ్ళు పూర్తి స్థాయిలో అసంతృప్తి అనేది ఎవరు ఆపలేరు. కార్యకర్తలు ప్రజా వ్యతిరేక ఓట్ బ్యాంక్ అనేది పూర్తి స్థాయిలో ఎవరు ఆపలేరు. ఏకైక ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాడే విధానానికి ప్రజలు ఆల్రెడీ అట్రాక్ట్ అయి ఉంటారు. రేపు పొద్దున ఆయన తెచ్చిపోయి జైల్లో పెడితే అదొక సింపతి గెయిన్ అయిపోద్ది. ఎటు చూసినా కూడా 2024 ఫేజ్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని నెగిటివ్లు అయ్యి కూర్చున్నాయో 2029 ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్న గెలుస్తారు. ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని కనిపించేలా మీరే ఎలివేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, మీరు ఎలివేట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. పూర్తిగా జగన్ మానియా అనేది ఎలా ఉంటుందంటే ఆయన టచ్ చేస్తే పెరుగుతాడు. ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు టచ్ చేశారా, మీరేం చేయట్లే, మరి ఆయన చేసిన వాళ్ళు తెచ్చుకుని లోన్ పెట్టారు అనేది వెళ్ళిపోద్ది. ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం పెద్ద తలనొప్పి. అందుకే వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటి, ఆయన ఏంటి ఐదని. 5% ఓట్ బ్యాంక్ కోసం గట్టి మార్చడం పెద్ద కష్టపడక్కర్లా ఆయన అయితే మాత్రం ఈసారి.